హైదరాబాద్
హ్మ్.
చంద్రబాబు నాయుడు సీమ బిడ్డే
అవును.
ఆ గుర్తింపు వచ్చింది.
కానీ తన రన్నింగ్
హ్మ్.
సివి ఆనంద్ గారు హైదరాబాద్ కమిషనర్గా
అంతా కూడా కోస్తా మీద నుంచి రన్ అయ్యింది,
హ్మ్.
ఆ
ఆంధ్ర నుంచి.
అవును.
కాబట్టి
అవార్డు రిసీవ్
అవును.
ఆంధ్ర
హ్మ్.
చేసుకోవడం జరిగింది.
ప్రాంతపు ఆలోచనలు చూస్తాడు కానీ దీర్ఘకాలిక వ్యూహాల్లో ఇక్కడా విఫలమవుతున్నారు.
అయినా సమస్య తీరలేదు. ఈ సమస్య ఇంకా
ఆంధ్ర
అది.
పెరుగుతూనే ఉంది.
హ్మ్.
ప్రాంతంలో ఇదివరకటి రోజుల్లో వరి అద్భుతంగా పండేది.
ఇది ఒక మన రాష్ట్ర సమస్యగా, దేశ సమస్య.
ఇప్పుడు ఏంటది?
హ్మ్.
ఇతర
తెలంగాణ నెంబర్ 1 అవడం ఏంది, మనం
హ్మ్.
రాష్ట్రాలతోని కోఆర్డినేట్ చేసుకొని, ఇతర
వెనకబడ్డం ఏంది,
అదే
రాష్ట్ర
ఇక్కడ ఉన్నటువంటి
కదా!
అధికారులతోని సమన్వయం చేసుకొని ఈ రోజు
పంటలన్నీ చివరికి చేపల చెరువులు అయిపోవడం ఏంది,
హ్మ్.
వ్యవస్థను బలోపేతం
ఇంకా ఈయనే వరి
హ్మ్.
చేసుకొని డ్రగ్స్ మీద, గంజాయి మీద
వద్దని చెప్తూ ఉంటాం ఏంటి,
అది. అదే కదా!
మన
అట్టున్నాయి మనకి.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది.
అంటే మొత్తానికి రేవంత్ రెడ్డి ట్రాప్‌లో పడి సక్సెస్‌ఫుల్‌గా ముందుకెళ్తున్నారు చంద్రబాబు గారు.
అదేవిధంగా న్యాచురల్ కలామిటీస్
ట్రాప్ కూడా కాదండి, రేవంత్ రెడ్డికి
హ్మ్.
లేదా చేంజెస్, లేకపోతే కోవిడ్ క్లైమేట్ చేంజెస్తోని క్లౌడ్ బర్స్ట్ ద్వారా విపరీతమైన వర్షాలు
సహకరించే పని ఇప్పుడు ఇది చేయడం ద్వారా రేవంత్ రెడ్డి ఇదిగో నేను ఎంత తెచ్చాను రేపు ఎన్నికల్లో చెప్పుకోవడానికి తగిన ఏర్పాట్లు అన్నమాట. ఇది మనోడిని మళ్ళీ గెలిపించడానికి వీళ్ళు ఇక్కడి
అది.
మన హైదరాబాద్ కానీ మన
నుంచి ఆ త్యాగం
హ్మ్.
నగరాల యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్
చేస్తున్నారు మనల్ని. అది.
హుహు. అది.
పర్ డే 2 సెంటీమీటర్స్ వర్షపాతం పడుతుంది అని అంచనాలు వేసుకొని మన యొక్క మౌలిక వసతులను మనం ఏర్పాటు చేసుకున్నాం.
రైట్. చూద్దాం. మొత్తానికి ఈ జల వివాదం జటిలంగా అయితే మారుతుంది. కాకపోతే దీన్ని ఏ దిశగా తీసుకెళ్తారు? ఏంటి?
డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సివరేజ్ వ్యవస్థ కానీ మన
ఎవరి కుట్రకు ఎవరు సహకరిస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటి ప్రయోజనాలను పూర్తిగా తాకట్టెట్టేస్తున్నారు ఆ కుట్రలో పడి.
ఎన్టీఆర్ జిల్లా పొందూరు మండలం పెదలపాడు గ్రామంలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది.
ఇది ఖచ్చితంగా రేపొద్దున ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి, ఆ దుస్థితి తీసుకొస్తారా?
వరిగడ్డితో వెళ్తున్న లారీలో కరెంటు వైర్లు తగలడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయని స్థానికులు తెలిపారు.
వేచి చూద్దాం.
మంటలు వేగంగా వ్యాపించడంతో లారీ